నెక్స్ట్ లెహెంగాస్ అండి. వావ్, ఇంతకుముందు ఇందులో పెద్ద వాళ్ళకు కూడా వచ్చాయి, ఇప్పుడు పిల్లలకి కూడా వచ్చాయి kids wear lehengas. Green green with maroon combination. ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుంది అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. చాలా సూపర్గా ఉన్నాయి కిడ్స్ వేర్ లెహెంగాస్. చాలా స్టాక్ కూడా ఉందండి, బట్ అయిపోతుంది. ఆల్రెడీ త్రీ మోడల్స్ పెట్టాము, అవి అయిపోయాయి. అంత ఫాస్ట్ మూవ్ అవుతుంది అని అనుకోలే నేను. థౌజండ్ పీసెస్ తీసుకున్నానండి, తీసుకోవడం కూడా థౌజండ్ పీసెస్ తీసుకున్నాను, అయినా సరే మూవింగ్ ఫాస్ట్ ఉంది. సో ఇది వచ్చేసి maroon colour, blue and maroon colour colour and next colour maroon and green combination, maroon with green combination. చాలా సూపర్గా ఉన్నాయి లెహెంగాస్ అయితే. కిడ్స్ వేర్ లెహెంగాస్ ఇవి మొత్తం కిడ్స్ వేర్, పెద్దవాళ్ళు ఏమైనా అనుకోవద్దు, kids wear lehengas. And next colour yellow with maroon combination. అన్ని కలర్స్ డార్క్ కలర్స్ కాబట్టి పిల్లలు చక్కగా ఉంటారండి చూడ్డానికి. Maroon with yellow combination. So డెఫినెట్గా ట్రై చేయండి, రీజనబుల్ ప్రైస్లో పెట్టాము కాబట్టి డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఎక్కువ కాస్ట్ అనుకోండి తీసుకోవడానికి కూడా మనం డౌట్ పడుతూ ఉంటాం అనమాట, పిల్లలు వేసుకుంటారా లేదా అని. ఇలాంటి ట్రయల్ వేయొచ్చు, రీజనబుల్ ప్రైస్లో ఉంటున్నాయి కదా, మంచి ట్రయల్ వేయొచ్చు కూడా. పిల్లలు ఉంచుకుంటారా లేదా అనే దానికి కూడా అప్పుడప్పుడు వేసి అలా తీసేస్తే బాగుంటుంది. Yellow with maroon combination.